మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల శరీరానికి శాంతి, చల్లదనం లభిస్తాయి. శాస్త్రాలలో వెండిని చల్లని లోహంగా పేర్కొన్నారు. వెండి గొలుసు ధరించడం వల్ల శరీరంలోని వేడిని నియంత్రించవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వెండి చంద్రుని లోహం. దీనిని మెడలో ధరించడం వల్ల చంద్రుడు బలపడతాడు. దీనివల్ల వ్యక్తి ఆలోచనలు సమతుల్యంగా ఉండటమే కాకుండా కోపం మరియు చిరాకు నుంచి ఉపశమనం లభిస్తుంది. పురాణాలలో వెండిని పవిత్రమైన లోహంగా పేర్కొన్నారు. మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల ప్రతికూల శక్తి నుంచి విముక్తి లభిస్తుంది. ఇది కుటుంబంలో సుఖశాంతులను కలిగిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం వెండి గుండె, గొంతు సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. దీనిని ధరించడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వాస్తు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వెండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన లోహం. మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు లభిస్తాయి. మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల వ్యక్తిత్వం మెరుగవుతుంది. ఇది సాధారణమైన అలంకరణ, సౌందర్యాన్ని, గౌరవాన్ని అందిస్తుంది. ధర్మ గ్రంథాల ప్రకారం వెండిని ధరించడం వల్ల సాధకుని మనస్సు స్థిరంగా ఉంటుంది. ఇది వ్యక్తిని ఆధ్యాత్మిక మార్గంలో నడవడానికి శక్తిని ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.